నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చికెన్ లివర్ ఫ్రై చూపిస్తానండి.
ఒక్కసారి తిన్నారంటే ఇంకా అస్సలు వదిలిపెట్టరు.
చాలా రుచిగా ఉంటుంది, చాలా తక్కువ మసాలాలతోటి.
మా చిన్నప్పుడు మా అమ్మ చేసేది, నేను మా అన్నయ్య అయితే ఉత్తిదే తినేసేవాళ్ళం. నోరూరించే ఈ చికెన్ లివర్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. ఎంతో ఈజీగా ఇంకా ఎంతో సింపుల్ గా చేసుకోవచ్చు.
ముందుగా ఒక అర కేజీ చికెన్ లివర్ తెప్పించుకొని దాన్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకొని నీళ్ళేమీ లేకుండా వడకట్టుకొని చికెన్ గుండెకాయలకి ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. లేకపోతే ఇవి మనం నూనెలో వేసినప్పుడు పేలుతాయి అన్నమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవన్నీ చికెన్ లివర్కి బాగా పట్టేలాగా మసాజ్ చేస్తున్నట్టుగా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని కనీసం ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. మీకు టైం లేదనుకుంటే కనీసం ఒక 20 నిమిషాలన్నా మూత పెట్టేసి పక్కన ఉంచండి. ఇప్పుడు ఈ లివర్ ఫ్రై కోసం మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక దాల్చిన చెక్క ముక్క, 4-5 లవంగాలు, ఒక 10-12 మిరియాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. మసాలాల్ని మాడనివ్వకండి. ఇది కొంచెం దోరగా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక చిన్న కొబ్బరి ముక్కని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేపుకోవాలి. ఇవన్నీ దోరగా వేగిపోయిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి వేసుకొని వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకొని వాసన పోకుండా మూత పెట్టేసి రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు లివర్ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని నూనె కొంచెం వేడవగానే ఒక గుప్పెడు జీడిపప్పులు వేసుకొని వాటిని దోరగా వేయించుకోండి. జీడిపప్పులు పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతేనే వేసుకోండి. వేగిపోయిన జీడిపప్పుల్ని తీసి పక్కన ఉంచేసి ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా చేసుకొని వేసుకొని ఉల్లిపాయలు రంగు మారేదాకా వేపుకోవాలి. మరి గోల్డెన్ బ్రౌన్ రావాల్సిన అవసరం లేదండి, ఉల్లిపాయలు ఇలా రంగు మారితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అరగంట పాటు నానబెట్టుకున్న చికెన్ లివర్ అంతా కూడా వేసుకొని ఒక 10 నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని మంచిగా వేపుకోవాలి. ఒక 10 నిమిషాలకి దీంట్లోని పచ్చివాసన పోయి అలాగే ఇది కొంచెం కలర్ కూడా మారుతుంది. అప్పటిదాకా మనం కొంచెం ఓపికతోటి దీన్ని బాగా వేపుకోవాలి. ఈ లివర్ ఫ్రై ఎంత వేగితే అంత రుచిగా ఉంటుందండి. ఒక 10 నిమిషాల తర్వాత స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఈ చికెన్ లివర్ ని బాగా ఉడకనివ్వాలి. ఈలోపు ఫ్రై చేసుకున్న మసాలాల్ని ఇలా మెత్తగా పొడిగా చేసుకొని వాసన పోకుండా మూత పెట్టేసి రెడీగా పక్కన ఉంచండి.
ఒక్క 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి.
చూడండి, లివర్లోని నీళ్లన్నీ బయటికి ఊరాయి. అలాగే ఇది మంచిగా ఉడికిపోయింది కూడా. దీంట్లో నీళ్ళేం పోయాల్సిన అవసరం లేదు. దీంట్లోంచి ఊరిన నీళ్లతోనే ఈ లివర్ అంతా కూడా మంచిగా ఉడికిపోతుంది. చూడండి, నేను మీకు ఒకసారి చూపిస్తాను. చికెన్ లివర్ మంచిగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన ఈ చికెన్ లివర్ని ఇప్పుడు మీరు ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. మీకు గనక ఉప్పు కారం తగ్గిందనిపిస్తే మీ రుచికి సరిపడా ఉప్పుని కారాన్ని వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని ఈ చికెన్ లివర్లోని నీళ్లన్నీ ఎగిరిపోయేదాకా దీన్ని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు దగ్గరే ఉండి ఈ లివర్ని ఫ్రై చేయండి. ఈ చికెన్ లివర్ ఫ్రై కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. మీరు అంత ఎక్కువ స్పైస్ తినలేమంటే మీ రుచికి సరిపడానే వేసుకోండి. చూడండి, ఒక 5-6 నిమిషాలకి ఈ చికెన్ లివర్ ఫ్రై అంతా కూడా కొంచెం దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి మనం ముందుగా దంచి రెడీగా పెట్టుకున్న మసాలా పొడి అంతా కూడా వేసుకొని ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని మసాలా పొడి వేసిన తర్వాత రెండే రెండు నిమిషాలు ఈ చికెన్ లివర్ ఫ్రైని వేపుకోవాలి. స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఈ లివర్ ఫ్రైని వేపుకోవాలి. స్టవ్ కనుక మీడియం ఫ్లేమ్ హై ఫ్లేమ్ లో ఉంటే మసాలా మాడిపోతుంది. అందుకని లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు వేపుకున్నామంటే మన చికెన్ లివర్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇంకా లాస్ట్ లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి మంచిగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసామంటే మన చికెన్ లివర్ ఫ్రై రెడీ అయిపోయినట్టే. తక్కువ మసాలాలతో ఎంతో సింపుల్ గా చేసుకునే ఈ చికెన్ లివర్ ఫ్రై చూస్తేనే నోరూరుతుంది కదా. మీరు ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. వేడివేడిగా చికెన్ లివర్ ఫ్రైని ఇలా సర్వ్ చేసుకొని సాంబార్ అన్నంతో, రసం అన్నంతో దేంతో అయినా ఎంజాయ్ చేయొచ్చు. వేయించి పెట్టుకున్న జీడిపప్పులు కూడా పైనుంచి వేసేసుకోవాలి. తినేటప్పుడు అక్కడక్కడ జీడిపప్పులు తగులుతూ ఈ చికెన్ లివర్ ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదండి, నేను చేసి చూపించిన చికెన్ లివర్ ఫ్రై రెసిపీని. ఈ వీకెండ్ లో ఈ రెసిపీని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.